NTPC అద్దె వాహన టెండర్ సమయంలో తమకు పాత డ్రైవర్లను కొనసాగించాలని చెప్పలేదని, పాత డ్రైవర్లతో తాము వాహనాలను నడపడం సాధ్యం కాదని NTPC అద్దె వాహన యాజమానులు సంక్షేమ సంఘం నాయకులు వెల్లడించారు.
ఈ మేరకు శనివారం రాత్రి వారు మీడియాతో మాట్లాడుతూ NTPC యాజమాన్యంతో అద్దె వాహన టెండర్ వేసే సమయంలో పాత డ్రైవర్లతో అగ్రిమెంట్ ఉందని తెలియదన్నారు. తాము టెండర్ వేసిందే జీవనోపాధి కోసమని, ఇదివరకు ఉన్న పాత డ్రైవర్లతో తమ వాహనాలను నడపడం సాధ్యపడదని, తాము తమకు నచ్చిన కొత్త డ్రైవర్లను పెట్టుకుని నడుపుకుంటామని తెలిపారు. తమ వాహనాలను నడవకుండా పాత డ్రైవర్లు వచ్చి ఆపడం సరికాదని, ఈ విషయంగా ఎన్టీపీసీకి, NTPC పోలీసులకు కూడా ఫిర్యాదు చేశామన్నారు. ఐఎన్టీయూసీ నాయకులు తమ టెండర్ రద్దు చేస్తామని, వాహనాలను నడవనివ్వమని బెదిరిస్తున్నారని అన్నారు.
అసోసియేషన్ తరపు నుంచి ఎన్టీపీసీకి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. దేని విషయం అంటే డ్రైవర్ల మధ్య, ఓనర్ల మధ్య, డ్రైవర్లు వచ్చేసి ఓనర్ల బండ్లు ఆపి కొద్దిగా ఇబ్బందుల పాలు చేసి అడ్డుకోవడం జరిగితే మేము హెచ్ఆర్ NTPC ఈడీ సార్కును, హెచ్ఆర్ సార్కు, అలాగే ఆటో బేస్ సార్కు ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏదంటే మేము మా ఇష్టమున్న డ్రైవర్లను, మా మా బంధువులను కానీ మా నచ్చిన డ్రైవర్లను మేము పెట్టుకునే క్రమంలో పాసులు చేయకుండా హెచ్ఆర్ అడ్డుకునే ప్రయత్నం చేసింది. పాసులు చేయకుండా ఇబ్బంది పెట్టింది. దాని విషయమే మేము NTPC యాజమాన్యానికి లెటర్ ఇవ్వడం జరిగింది. సార్, ఏదైతే మేము టెండర్ వేసే క్రమంలో మాకు డ్రైవర్ల విషయం ఏ రకంగా తెలియలేదు. మాకు వాళ్ళనే పెట్టుకోవాలి, పాత వాళ్ళనే పెట్టుకోవాలనే క్రమంలో మాకు ఎక్కడ కూడా టెండర్ మెన్షన్ చేయలేదు. దాని క్రమంలో మేము NTPC హెచ్ఆర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. సో వారు ఏం చేసిండ్రు, వారు విచారణ చేసి మీది కరెక్టే ఉంది, మీ ఇష్టం, మీరు ఎవరినైనా పెట్టుకోవచ్చు, మీ బండి మీది, కొన్ని లక్షలు పెట్టి మీరు కొనుక్కున్నారు, మీకు వచ్చిన టెండర్లో మీరు ఏ విధంగానైనా మీరు పార్టిసిపేషన్ చేయవచ్చు అనే క్రమంలో వారు మాట్లాడడం జరిగింది. అదే క్రమంలో NTPC యాజమాన్యాన్ని యాజమాన్యం మమ్మల్ని పిలిపించి మాట్లాడుతున్న క్రమంలో గౌరవనీయులు ఎన్బిసి మెంబర్ బాబర్ సలీం పాషా గారు అందులో ఇన్వాల్వ్మెంట్ అయ్యి, నేను డ్రైవర్లకు అధ్యక్షుణ్ణి, మీరు ఏ విధంగా మాట్లాడితే మీ బండ్లను బ్లాక్ లిస్ట్లో పెట్టిస్తా, మీ బండ్లను తీసేపిస్తా, నా పవర్ వాడి అని చెప్పిన క్రమంలో మమ్మల్ని బెదిరించడం జరిగింది.
ఈ యొక్క కొత్త టెండర్లో వాళ్ళు without driver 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 vehicle supply అనే ఆలోచన మీద మేము టెండర్లు వేసినాము. ఆ యొక్క టెండర్లో మాకు అందరికి బండ్లు అలాట్ అయినాయి.
మేము బండ్లు పెట్టే క్రమంలోన వీళ్ళకి అగ్రిమెంట్ ఉన్నది అని చెప్పేసి మా బండ్లన్నింటిని ఆపుకుంటూ, గేట్లల్లో ఆపుకుంటూ ఇవన్నీ చేస్తుంటే మేము స్థానిక NTPC ఎస్ఐ గారికి కూడా మేము మెమోరాండం ఇచ్చినాము. సార్ మాకు ఇట్లా జరుగుతుంది అంటే వాళ్ళు కూడా చెప్పిండ్రు, మేము హండ్రెడ్ పర్సెంట్ మీకు మద్దతు తెలుపుతామని చెప్పిండ్రు. అక్కడి నుంచి మళ్ళీ లేబర్ కమిషనర్ దగ్గర పోయినరు. లేబర్ కమిషనర్ గారు కూడా వారు కూడా చెప్పిండ్రు, వాళ్ళు ఇష్టమైన వాళ్ళని పెట్టుకుంటారు, మీకు సంబంధం లేదని చెప్పారు. మేము కూడా చెప్తున్నాం, మీ దానిలో ఎవరైనా మంచి వాళ్ళు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకుంటామని చెప్తున్నాం. కానీ వాళ్ళు ఏమంటారంటే మొత్తం మంది మా వాళ్ళని పెట్టాలి అంటారు. మొత్తం మంది పెట్టే క్రమంలో మాకు కొన్ని ఇబ్బందులు అవుతున్నాయి. అందులో కొంతమంది దొంగతనం చేస్తారు, బండి గేట్లో దొరుకుతుంది. గేట్లో దొరికిన తర్వాత డ్రైవర్ వెళ్ళిపోతాడు, మేము మా మమ్మల్ని బ్లాక్ లిస్ట్ పోయే పరిస్థితి అవుతుంది. దాని గురించి ఏంది అంటే అవన్నీ నువ్వు చెప్పకు అంటారు, అవన్నీ మీరు మాట్లాడకు అంటారు. ఓకే, మరి మీ వాళ్ళని పెట్టుకుంటాం, దొంగతనం చేసిన సంగతి ఏంది? మరి ఆ బండిని ఎవరు ఇడిపించుకురావాలి? మేము జీవనోపాధి కోసం మేము బండ్లు కొనుక్కున్నాం, లక్షలు లక్షలు తీసుకొచ్చి బండ్లు కొనుక్కున్నాం. నువ్వు ఎవరో డ్రైవర్ చేసిన దొంగతనానికి నా బండి బలి అయిపోతే నేను ఎట్లా బ్రతకాలి? బ్రతకదెరువు కోసమే కదా ఈ బండ్లు కొనుక్కున్నది. అదే వరుసను మాట్లాడితే వాళ్ళు ఏమంటారు, ఒకటే వరుసను మేము యాభై ఆరు మంది ఉన్నాము, మా యాభై ఆరు మందిని తీసుకోవాలి అంటారు. అలాంటప్పుడు NTPC ని మేము ఒకటే రిక్వెస్ట్ చేసినాం ఏంటంటే, సార్ మీ దగ్గర యాభై ఆరు మంది డ్రైవర్లు ఉన్నారట, మరి యాభై ఆరు మంది డ్రైవర్లు ఉన్నప్పుడు వితౌట్ డ్రైవర్ టెండర్ పిలిస్తే అయిపోవు కదా, మేము మాకు అవసరం ఉంటే వేసుకుందాం, లేకపోతే లేదు, మేము జీవనోపాధి కోసం వేసుకున్నది అని చెప్తే హెచ్ ఈడీ గారికి కూడా సమా వినతి పత్రం ఇచ్చినాము, హెచ్ఆర్ గారికి ఇచ్చిన వీళ్ళందరికీ ఇస్తే వాళ్ళు వాళ్ళ చర్చలకు పిలిచారు. ఆ చర్చల క్రమంలో దాని సంఘం ప్రెసిడెంట్ను జనరల్ సెక్రటరీనే రమ్మని చెప్పి మేము చెప్పినాము. కానీ భూమాల చందరు జిల్లా టీ ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్ ఆయన వచ్చిండు, తర్వాత ఎన్బీసీ మెంబరు గౌరవనీయులు బాబర్ సలీం పాషా గారు వచ్చిండ్రు. వీళ్ళిద్దరు వచ్చి మా మీద అనవసరమైన దురుసుగా ప్రవర్తించి మమ్మలను మేము అసలు ఎలా కనబడుతున్నాం అనేది కూడా వాళ్ళకు లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మీ బండ్లు క్యాన్సిల్ చేపిస్తాం, మీ టెండర్లు క్యాన్సిల్ చేపిస్తాం, మేము మీ వాళ్ళని పెట్టుకోవాలి అని చెప్పి మా మీద దురుసుగా ప్రవర్తించినందుకు మేము గౌరవప్రదంగా NTPC మీద గౌరవంతో పోయినాం ఈరోజు చర్చలకు. అక్కడికి వెళ్ళి మేము బైకాట్ చేసి వెళ్ళొచ్చినాం.
ఈ కార్యక్రమంలో NTPC అద్దె వాహన యజమానుల సంక్షేమ సంఘం president Gudem Mallesh, general secretary Edunuri Mallesh, Venkatareddy, Ramakrishna, Naresh, Ramesh, Sudamalla Ramesh, Shiva, Pradeep, Varun Sandesh, Mukkera Ramesh, Gopi Surender Reddy, Gunti Balakrishna తదితరులు పాల్గొన్నారు.